ప్రతి మంత్లో మూడో శనివారాన్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా పిలిగ్రిమ్స్ వస్తుంటారు. రకరకాలుగా వచ్చేవాళ్ళు పోయే వాళ్ళతో పాటు ఇక్కడ అవి ఎలా పనిచేస్తుంటాయో ఇరవై నాలుగు గంటలు మన స్వచ్ఛ తిరుమల కూడా అలానే నిరంతరము హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఎఫ్ఎంఎస్ కానీ, మిగతా విభాగాలు కానీ నిరంతరము ఏదో ఒక క్లీనింగ్ కార్యక్రమంలో నిమగ్నమై ఉంటాం. బేసికల్గా మీరు ఎక్కడైనా చూడండి, ఆ ఏరియాలో బాగా లేదు, పరిశుభ్రంగా లేవు, ఫుడ్ దొరకదు, అకామిడేషన్ ఉండదంటే ఎవరు కూడా యాత్రికులు వెళ్ళరు. ఫారిన్ యాత్రికులు, టూరిజం డెవలప్మెంట్ కూడా ఆ ప్రదేశంలో కాదు. అందుకే అతని దగ్గర డిన్నర్ చేసేటప్పుడు నాకు ఒరిస్సా నుంచి వచ్చాడు. బ్రదర్, ఎంత క్లీన్గా పెడుతున్నారు, ఎంతమంది వర్క్ చేస్తున్నారు, మేము చాలా ట్రై చేస్తాం. నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని.
అట్నుంచి ఇటు రమ్మనండి సార్.
నోట్ చేయండి. ఈరోజు స్వచ్ఛాంధ్రప్రదేశ్లో భాగంగా స్వచ్ఛ తిరుమల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మనకి తిరుమలలో బాలాజీ నగర్లో ఉండే వాసులందరినీ కూడా పిలిపించడం జరిగింది. ఎండాకాలంలో ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియచేస్తూ, అలానే చాలామంది ఇక్కడ చాలా రకాలైన వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు ఇక్కడ తిరుమలలో.
వాళ్ళందరూ కూడా లైసెన్స్ హోల్డర్స్ ఉంటారు చాలామంది. వాళ్ళందరూ కూడా వీళ్ళతో పాటు అక్కడికి వచ్చే భక్తుల గురించి కొన్ని రకాలైన కార్యక్రమాలు చేపట్టవలసిందిగా టీటీడీతో కలిపి అన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఓఆర్ఎస్ ఇవ్వటం కానీ, అలానే ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మనం పెయింట్ వేస్తాం, వైట్ పెయింట్, షాపుల ముందు వైట్ పెయింట్ వేయటం కానీ, అలాగనే వాటర్ని ఎక్కడికక్కడే వాళ్ళకి సప్లై చేసే విధంగా కూడా అక్కడ కూడా షాపుల దగ్గర కూడా కార్యక్రమాలు చేయటం, అలానే రెగ్యులర్గా మేము చేసే భాగంలో వేస్ట్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, అలానే వాళ్ళందరూ కూడా చాలా భాగస్వాములు ఇక్కడ క్లీనింగ్ కార్యక్రమాలు మనం చాలా లార్జ్ స్కేల్లో ఇక్కడ క్లీనింగ్ కార్యక్రమాలు చేపడుతూ ఉంటాం. మీ అందరికీ కూడా తెలుసు, తిరుమలలో ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా రకరకాల బ్యాచ్లతో ఎప్పుడు కూడా క్లీనింగ్ కార్యక్రమాలు చేపడుతూ ఉంటాం. దీనికి ప్రధానంగా మనకి తిరుమల అంటేనే స్వచ్ఛతకి మారుపేరు. అందరిని మరింతగా స్వచ్ఛతను ముందుకు తీసుకెళ్లాలంటే పౌరుల్ని భాగస్వామ్యం చేయాలి. దానిలో భాగంగా ఈరోజు మొత్తం కూడా తిరుమలలో ఉండే బాలాజీ కాలనీలో వాళ్ళందరూ కూడా భాగస్వామ్యం చేస్తూ, అదేవిధంగా ఆబ్జెక్టివ్స్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఆబ్జెక్టివ్ స్వచ్ఛ తిరుమల వైపుగా ఎలా తీసుకెళ్ళాలి అనేది డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా ఇన్స్పైర్ అయ్యారు, చాలా ఇంట్రెస్ట్ చూపించారు. వాళ్ళందరూ కూడా మా హెల్త్ డిపార్ట్మెంట్ మరింతగా గైడెన్స్ ఇస్తూ రాబోయే కాలంలో స్వచ్ఛతను మరింతగా ఇంకొక లెవెల్కి కూడా తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.